A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. ఏలూరు పట్టణం ఏటిగట్టులోని యాదవ సంఘం భవన్లో శ్రీ కృష్ణాష్టమి వేడుకల్లో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ శనివారం పాల్గొన్నారు. యాదవ సంఘం సభ్యులు ఎంపీ పుట్టా మహేష్ కుమార్కు ఘన స్వాగతం పలికారు. ఎంపీ మహేష్ కుమార్ శ్రీకృష్ణునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అందరికీ సౌభాగ్యం, ఆనందం, ఆరోగ్యం, విజయాలు కలగాలని కోరుకుంటూ శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలను తెలిపారు. ప్రత్యేక పూజల అనంతరం తీర్థ ప్రసాదాలను స్వీకరించి శ్రీ కృష్ణాష్టమి వేడుకలను ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య చంటితో కలిసి ప్రారంభించారు. చిన్నారులు, మహిళలతో కలిసి ఉత్సాహంగా వేడుకల్లో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియా ప్రతి ప్రతినిధులతో మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. ఈ కృష్ణాష్టమి రోజు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఇవాళ ఈ కృష్ణాష్టమి పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఈవెన్ ఈ కృష్ణాష్టమి రోజు ఎప్పుడు కూడా కాన్స్టిట్యున్సీలో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి అంటే నాకు కూడా చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా కృష్ణాష్టమి వేడుకలలో పాల్గొనడం నా చిన్నప్పటి నుంచి రొటీను. అదే రకంగా ఇవాళ ఏలూరు పార్లమెంట్లో ఎమ్మెల్యే గారితో ఇవాళ ఆ, వేడుకలతో ఇవాళ పాల్పంచుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అందరూ కూడా నమస్కారాలు.
కృష్ణాష్టమి అంటే తనకు ఎంతో ఇష్టమని, చిన్నప్పటి నుంచి తాను కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనేవాడినని, ఆ శ్రీకృష్ణ భగవానుని ఆశీస్సులతో అందరూ ఆనందంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నానని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అన్నారు.